హాయ్ అండి అందరికీ. Vlog వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. ఫ్రైడే రోజు అయితే ఇలాగ అష్టలక్ష్మి ముగ్గు అయితే వేశాను. అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో, అంటే మేము స్కూల్ డేస్ అలాగైతే, అంటే నార్మల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే దారిలో మొత్తం అంటే చాలా హౌసెస్ ఉండేవి. అక్కడ చాలామంది ఇలాగా వేసేవాళ్ళు ముగ్గు. అంటే ఫ్రైడే వచ్చిందంటే చాలు వాళ్ళ ఇంటి ముందు ఇలాగైతే ముగ్గులు అయితే ఉండేవి. నాకు 10th ఆ టైంలోనే నేర్చుకున్నాను అనమాట ఇది. ఇంకా అంటే ఒక్కొక్క ఇలాగ పువ్వులాగా వేశాను కదా, అక్కడ వచ్చేసి ఈ ఫస్ట్ అడ్డంగా 4 గీతలు, నిలువుగా 4 గీతలు, అలాగా మొత్తం 8 వచ్చేటట్లు రౌండ్ కాకుండా నార్మల్గా మిగతావి మొత్తం లెక్క వేయాలి. అవన్నీ కలిపి మనకి 8 రావాలి. అదే అష్టలక్ష్మి ముగ్గు. ఇక్కడ చూసారు కదండి, బయట అయితే ఫ్లోర్ క్లీన్ చేశాను. ఇంకా కాంపౌండ్లో ఇలాగ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా లోపలికి వెళ్ళేసి వంట కూడా చేసేసాను. ఇంకా అంతా ఇంకా చేసేసిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేసేసాను ఇంకా స్కూల్కి అయితే. ఇక్కడ చూసారు కదండి, పైన స్టెప్స్ పైన అంతా క్లీన్ చేశాను. కానీ ఇది కొద్దిసేపు ఆరిపోయిన తర్వాత అంత నీట్గా అనిపించదండి. అంటే కొంచెము ఇవి అంత అనిపించదు బండలు. ఎందుకో నేను ఎంత నీట్గా పెట్టాలని చూసినా సరే బయట అంత నీట్గా ఉండదు, లోపలైతే మళ్ళీ నీట్గా అయితే ఉంటుంది. ఇంకా డోర్ మ్యాట్లు కూడా నిన్న వాష్ చేశాను, ఇంకా అవి కూడా ఆరేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి వంట అయితే పొంగలి అండ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. మా పిల్లల్ని ఇంకా పిలకలు వేసేసి రెడీ కూడా చేసేసాను స్కూల్కి అయితే. పొంగలి చట్నీ తింటూనే మా పాప పక్కన స్వీట్ పెట్టుకుంది కదా, అరుస్తాననేసి హాఫ్ తినేసి పొంగల్ తిన్నాక తింటా అనేసి పక్కన పెట్టుకుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొంగలి అయితే సిమ్లో మర్చిపోయాను పెట్టేసి అలాగే. ఇంకా పొంగల్ అయితే ఇంకా నాకు మా హస్బెండ్కి అండి. మా హస్బెండ్ తింటే తింటారు, లేకపోతే లేదు, అందుకనేసి కొంచెమే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి రైస్ అండ్ పప్పు అయితే పెట్టేశాను, వంకాయ పప్పు అండి. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ విధంగా లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి పిల్లలకైతే. ఇంకా పప్పు, వంకాయ పప్పు ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఇంకా అంటే ఎర్రపప్పులోనే టమోటా పప్పు ఉంటుంది కదండి, అందులోనే అది వంకాయ వేసేసి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక వాష్రూమ్లో అయితే కడుగుతున్నానండి. అదే బాత్రూమ్లు. ఇది వచ్చేసి బయటి బాత్రూమ్ అండి. అంటే మొత్తం ఏం కాదు, ఇలాగ కింద 2 డేస్కి ఒకసారి కడుగుతాను, 1 వీక్ ఒకసారి మొత్తం టైల్స్ డీప్ క్లీన్ అయితే చేస్తాను. ఈ విధంగా ఒక షాంపూ వేసేసి ఇంకా ఏదో ఒకటి వేసేసి కడుగుతుంటాను. ఎక్కువ షాంపూనే యూజ్ చేస్తాను ఫ్లోర్కి వచ్చేసి. ఇంకా చూసారు కదండి, ఈ విధంగా కడిగేసాను. ఇంకా మేము వచ్చినప్పుడు ఇంకా కొంచెం అంత నీట్గా అయితే ఉండలేదండి. ఇంకా నేను అలా ఇలా చేసేసి కొంచెం నీట్గా అయితే, అంటే వాటర్ వల్ల కొంచెం అలాగ అయిపోయింది. ఇంకా అయినా ఇంకా నీట్గా అయితే కడిగేసాను. వచ్చిన రోజు అంతా అన్నీ వేసేసి ఇంకా నీట్గా అయితే కడిగేసానండి. ఇంకా లోపల బాత్రూమ్ వచ్చేసి ఇది. ఇంకా మేము వచ్చినప్పుడు కొంచెం కుంగిందనేసి మళ్ళీ కింద ఫ్లోర్ ఉంటుంది కదండి, అది అంతా తీసేసి కొత్తవి అయితే వేశారు. ఇంకా సైడ్స్కి ఇవి సాల్ట్ వాటర్ అని చెప్పాను కదండి, ఆ వాటర్ వల్ల అంట అలాగా సైడ్కి అంతా తెల్లగా అయితే పడిపోయాయి. ఇంకా లోపల బాత్రూమ్ కూడా కడిగేసాను. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మళ్ళీ సండే రోజు అనుకుంటా అండి. సండే రోజు హాలిడే ఉండేది మా పిల్లలకు, ఇంకా సండే రోజే లేండి. ఇంకా ఆయిల్ అయితే పెడుతున్నాను తలకి. వీళ్ళు అస్సలు దొరకరండి నాకు ఆయిల్ పెట్టాలన్నా పిలకలు వేయాలన్నా హాలిడే ఉన్నప్పుడు. చూసారు కదా, ఇలాగ చింపిరి చింపిరిగా సాటర్డే రోజు కలర్ డ్రెస్ అనేసి ఇంకా తలస్నానం అయితే చేస్తారా. సండే రోజు ఆయిల్ పెడతానంటే అస్సలు రారు. ఇంకా ఎలాగోలా ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా మా పెద్ద పాపకైతే చాలా మందంగా ఉంటుందండి జుట్టు అయితే. నేనైతే 3 టైమ్స్ అయితే గుండు చేయించానండి. అంటే ఫస్ట్ పుట్రు వెంట్రుకలు, ఇంకా తర్వాత మళ్ళీ శ్రీశైలం ఒకసారి, తిరుపతి ఒకసారి, అలాగా 3 టైమ్స్. లేకపోతే హెయిర్ అనేది బాగుండేది. ఇంకా 3 టైమ్స్ గుండు చేయించినా సరే 1 ఇయర్ లోపే మళ్ళీ ఇంత హెయిర్ అయితే వచ్చేసిందండి. 1 ఇయర్ అవుతుంది అంతే చేపించి. ఇంకా మా పెద్ద పాపకు చాలా బాగుంటుంది హెయిర్. చిన్న పాపకు కూడా పర్లేదు, కానీ ఫుడ్ అంతా సరిగ్గా తీసుకోదు, అందుకనేసి కొంచెం తక్కువ ఉంటుంది మా చిన్న పాపకి. మా పెద్ద పాప ఏదైనా సరే ఇష్టంగా తింటుంది. ఇంకా తనకు వచ్చేసి చూసారు కదండి, మందం బాగా హెయిర్. అంటే వాళ్ళ అత్త వాళ్ళకి అందరికీ హెయిర్ అనేది బాగుంటుంది, లాంగ్ హెయిరు. అంటే మా హస్బెండ్ వాళ్ళ జేజీకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి అందరికీ జీన్స్ అంటే జీన్స్లో బాగుంటే హెయిర్ అలాగా బాగుంటుంది కదా. ఇంకా మా మామ సైడ్ వాళ్ళకంతా హెయిర్ అనేది బాగుంటుందండి. ఇంకా మా జీన్స్లోకి వచ్చేసి అంత అంటే లాంగ్ హెయిర్ ఏమి ఉండదండి, షార్టే ఉంటుంది కానీ పొడవు ఏమి ఉండదు, హెయిర్ మందంగా అయితే ఉంటుంది. మా జీన్స్ వచ్చేసి. ఇంకా నాకు కూడా 10th వరకు బాగుండేదండి. 10th తర్వాత హెయిర్ ఫాల్ చాలా ఉండేది. ఇప్పుడు హెయిర్ ఫాల్ లేకున్నా సరే ఇంకా గ్రోత్ అనేది లేదండి. నేను కూడా ఒక 3-4 టైమ్స్ అయితే 1 ఇయర్లోనే కట్ చేశాను. అంటే వీళ్ళకు కట్ చేయించినప్పుడు అంతా నేను కూడా శ్రీశైలంలో, తిరుపతిలో అలాగా 3 కత్తెరలు అంటారు కదండి, అలాగా నేను కూడా కట్ చేయించుకున్నాను. అందుకనేసి నాది కూడా షార్ట్ హెయిరే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కటింగ్ చేయించుకొని వచ్చేసాడా. ఇంకా మా హస్బెండ్ కోసమే చూస్తున్నాను. అంటే ఇంకా స్నానానికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి కూడా వాటర్ అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే వచ్చేసాడు. ఇంకా నేను ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఒకసారి వీడియో అయితే ఆఫ్ చేశాడు, మళ్ళీ ఆఫ్ చేస్తావా అనేసి. అంటే ఊరికే తమాషాగా లేండి, అంటే ఏం డిస్టర్బ్ చేయడు. ఇంకా మధ్యలో అరుస్తుంటాను, అంటే అలాగ అరిపించుకుంటుంటేనే బాగుంటుంది అన్నట్లుగా మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుంటారులేండి. వీడియో ఏదైనా తీస్తున్నప్పుడు కావాలని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తుంటాడు. ఇంకా అదే అరుస్తున్నాను ఏదో, ఇంకా నువ్వు ఆఫ్ చేయొద్దని ఏదో చెప్తున్నాను. ఇంకా అంటే కటింగ్ చేయించుకొని వచ్చేసి స్నానానికి వెళ్ళమని చెప్తున్నానండి. నాకు ఇల్లంతా తిరిగితే కోపం అండి. ఎక్కడికన్నా బయట తిరిగేసి వస్తే ఫస్ట్ నీట్గా అంటే వాష్రూమ్లోకి వెళ్ళేసి నీట్గా ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అలాగా, లేకపోతే స్నానం అన్నా చేయాలి. ఇంకా ఇల్లంతా తిరుగుతుంటే అరుస్తున్నాను, నువ్వు ముందర అక్కడ వీడియో ఆఫ్ చేయకుండా వెళ్ళి స్నానం చేయనేసి ఏదో చెప్తున్నాను. ఇంకా టిఫిన్ మా పిల్లలు తిన్నారు. మళ్ళీ మా హస్బెండ్ కోసం అనేసి ఉగ్గాని అయితే తీసి పెట్టేశానండి. అంటే మార్నింగ్ బొరుగులు ఇచ్చేసి కటింగ్ చేయించుకొని వస్తా అనేసి 11కి అలాగ వచ్చేసాడు. ఇంకా 11:30కి అలాగ తిన్నారు. ఆ టైంకి నేను మళ్ళీ కిచెన్లో వంట కూడా స్టార్ట్ చేసేసాను. చికెన్ అయితే వేసేసానండి. సండే రోజు వ్లాగ్ అన్నాను కదా. ఈ విధంగా మా చిన్న పాపకు కూడా ఆయిల్ పెట్టేసి, మా చిన్న పాపకు పేర్లు ఉన్నాయనేసి మధ్య మధ్యలో చూస్తున్నానండి, మళ్ళీ ఎక్కడంటే అక్కడ పడతాయేమో అనేసి. ఇక్కడ చిన్న పాప ఫస్ట్ ఎలాగో ఉంది చింపిరి చింపిరితో, ఇప్పుడైతే నీట్గా అయితే ఉన్నారు కదండి పిలకలు వేసింటే. అస్సలు దొరకరండి సండే రోజు, ఎంత అడిగినా సరే మళ్ళీ వేయించుకుంటాం అన్నట్లుగా. ఇంకా వీళ్ళకు కూడా స్నానానికి అయితే హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా వీళ్ళు కూడా స్నానం అయితే చేసేసి వచ్చారనుకోండి, ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళేసి నేనైతే మార్నింగే 9కి అంతా చేసేసానండి. సండే అయినా ఫస్ట్ లేచిన వెంటనే ఫ్లోర్ క్లీన్ చేసి బయట అంతా చేసేసి ఇంకా నీట్గా స్నానం అయితే చేసేసాను. ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి చూసారు కదండి, మళ్ళీ తింటున్నారు. అంటే మా పిల్లలు మా వాళ్ళ డాడీతో పాటు ఇంకా తింటున్నారు ఫ్రెష్ అయిపోయి. ఇంకా వాళ్ళ డాడీ కూడా తినేస్తున్నాడు. ఇంకా నేనైతే మళ్ళీ కిచెన్లోకి అదే వంట స్టార్ట్ చేశానని చెప్పాను కదా, చికెన్ అయితే చేస్తున్నాను. చికెన్ అండ్ పలావ్ అండి. ఇంకా ప్రాసెస్ ఏం మొన్న రీసెంట్గానే పెట్టాను కదా, ఇలాగా ఆనియను ఇంకా టమోటా ఇలాగా మిక్సీకి వేసేసి చేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది అనేసి మా అక్క ట్రై చేస్తుందండి. ఇంకా మా అక్కను చూసేసి నేను కూడా అంటే తనకి బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి వంటలు. నాకు బిఫోర్ మ్యారేజ్ ఏ వంటలు ఏం రావులేండి. అంటే మా అక్క మా అమ్మ అన్ని పనులు చేసి పెట్టేవాళ్ళండి. నాకు అసలు ఏది ఒక్క పని కూడా రాదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అన్నీ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళే ఆశ్చర్యపోతుంటారు నన్ను చూసి బాగా చేసుకుంటుంది అనేసి. అంటే నిజమండి, అసలు మా నాన్న కూడా ఏమన్నా పనులు చెప్తే మా అమ్మను అంటే తను నువ్వు ఉన్నావు కదా అనేసి అనేవాడు. అంటే ఏ పనులు చెప్పనీయకుంటుండే. అలాగా ఇంకా అలవాటు అయిపోయింది. ఏ పనులు చేయకుండా ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక అన్ని పనులు చేసుకోవాలి కదా. ఇంకా ఇప్పుడు అన్నీ చేసుకుంటుంటేనే మా అక్క మా అమ్మ అంటూ ఉంటారు, అప్పుడు ఏం పని చేయవు అనేసి. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు కదా. మ్యారేజ్ అయ్యాక మనకి కొన్ని బాధ్యతలు వస్తాయి కదా, పిల్లలు పుట్టాక పిల్లలకి ఇష్టంగా చేయాలి ఏదైనా సరే అన్నట్లుగా. ఇక్కడ చికెన్ అయితే వేసాను కదండి, అక్కడ గ్రేవీ ఎక్కువ ఉన్నది వచ్చేసి నాకు గ్రేవీతో తినడం ఎక్కువ ఇష్టము. మా పిల్లలకి ఇలాగా పీసెస్ ముక్కలు అంటారు కదండి, అవి ఇష్టము. అందుకనేసి అలాగ వేసాను. ఫస్ట్ కొద్దిగా వేసేసి మళ్ళీ కావాలంటే వేయించుకోండి అనేసి చెప్పానండి. ఒకవేళ వాళ్ళు మిగిలిచ్చారనుకోండి నాకే, అంటే నేను ఒకసారి పెట్టుకున్నాకే ఇప్పుడు చూసారు కదండి అదే క్వాంటిటీ ఇంకా తినేస్తాను, నెక్స్ట్ టైం అయితే పెట్టుకోను అలాగా. ఇంకా మళ్ళీ మా పిల్లలు మిగిలిస్తే నాకు ఫుల్ అయిపోతుంది అనేసి ఇంక ఇదే ఫుల్గా ఒకేసారి పెట్టుకుంటానండి నేను. మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సిన అంటే బరువు నాకు కొంచెం బద్ధకం లేండి. ఇక్కడ చూసారు కదండి గ్రేవీ అండ్ గ్రేవీతో అయితే కలిపేసుకొని ఇంకా పలావ్ కూడా ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అందుకే పలావ్ కూడా ఏం ప్రాసెస్ అయితే చూపించలేదు. టేస్ట్ అయితే ఇప్పుడు చూస్తుంటే కానీ ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగా అయితే వచ్చేసింది ఆ రోజు. ఇక్కడ వాళ్ళ డాడీ మొబైల్ తీసుకొని ఆఫ్టర్నూన్ ఆ టైంలో అండి ఇక్కడ ఏదో వీడియో షూట్ చేస్తున్నట్లు చేస్తున్నారు. ఇక్కడ చూడండి వాటర్ అంతా పడేసుకుంటూ, ఇంకా మాకు వచ్చేది మార్నింగ్ టైంలో ఒక 1 అవర్ ఇరుస్తారు వాటరు. ఆ 1 అవర్లోనే వేస్ట్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న లేడీస్ కార్నర్ అంటే రీసెంట్గా కొత్తగా ఒక 2 మంత్స్ అవుతుందండి పెట్టారు. నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటాను, అంటే మా ఇంటికి దగ్గరలోనే, అంటే వాకింగ్ చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. మా పిల్లలు డైలీ చెప్తున్నారు, అమ్మ లేడీస్ కార్నర్కి వెళ్దామమ్మ అనేసి. సర్లే వెళ్దాం వెళ్దాం అన్నట్లుగా నేనైతే ఇంకా ఇప్పుడైతే వెళ్ళానండి. అంటే ఊరికి కూడా వెళ్ళాలి కదా, ఆ పిల్లలకి ఇష్టమైనటివి ఏదన్నా ఇంకా అంటే స్టిక్కర్స్ అవన్నీ అయిపోయాయండి. ఎన్ని కొనుక్కొస్తానండి నేను లేడీస్ కార్నర్లో. వీళ్ళు ఇద్దరు ఆడపిల్లలు కదండి, కొంచెం ఆడపిల్లలు అంటేనే అన్నీ ఉండాలి కదా అనేసి అన్నీ కొనుక్కొస్తాను. అవి ఇంకా ఒక కొన్ని రోజులకు కూడా ఉండవండి, స్టిక్కర్ కానీ ఏవి ఉండవు. ఇంకా అలాగ అయిపోతుంటుంది. ఇంకా ఇవన్నీ అయితే కొనుక్కొని వచ్చేసాను. అక్కడ చేతిలో నాకు 500 కనిపిస్తున్నాయి కదండి, ఆ 500 అయిపోయాయి. ఇంకా అంతే అండి, ఏం చేస్తాం. వాళ్ళ డాడీతో అయితే ఇప్పించుకున్నారా, డాడీ మేము ఈవినింగ్ వెళ్ళాలి అనేసి మార్నింగ్ ఇప్పించుకున్నారు. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇవన్నీ అయితే ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడ పిన్నీస్లు అండి ఇవి వచ్చేసి, ఇంకా సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా అవి, ఇంకా ఇవన్నీ ఇంకేవేవో తెచ్చుకున్నారండి. క్లిప్స్ అంట, ఇంకా కలర్వి తిలకాలు ఉంటాయి కదండి, అవి మా చిన్నప్పుడు యూజ్ చేసేదాన్ని నేను 10th క్లాస్లో. అవి లిప్ బాము, ఇంకా ఇవి వచ్చేసి నేను నా కోసం ఏమి యూజ్ చేయనండి. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు ఏమంటారు ఫెయిరీ లవ్లీ ఒక్కటి యూజ్ చేస్తాను. ఇంట్లో ఉంటే అది కూడా పూసుకోను, ఊరికే స్నానం చేసేసి స్టిక్కర్ పెట్టుకుంటాను. ఇంకా ఈ మధ్య కాటిక కూడా యూజ్ చేస్తున్నానులేండి నేను. ఇంకా కాటిక తెచ్చుకున్నాము. ఇంకా ఏదో ఐలైనర్ ఏదో తెచ్చుకున్నారు. ఇక్కడ చూడండి, అది క్లిప్ తెచ్చిన వెంటనే ఇంకా పెట్టుకొని చూస్తున్నారు. ఇది వచ్చేసి హెయిర్ క్లిప్ ఏదో అంటారు కదండి. ఇంకా అవన్నీ స్టిక్కర్స్ కూడా కొంచెం కొన్ని రకరకాలు అయితే తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇంక ఇంట్లో అన్నీ ఇలాంటివి ఉండాలి కదా అన్నట్లుగా అన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఇవి ఇంకా చూడాలి ఎన్ని రోజులు యూజ్ చేస్తారో మా పిల్లలైతే. ఇంకా ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే నా కోసం తెచ్చుకున్నానండి, ట్రై చేద్దాం అన్నట్లుగా. ఇంకా అవైతే వెస్ట్రన్ మోడల్ డ్రెస్సెస్కి బాగుంటాయి కదా అనేసి తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టము ఇలాంటి ఇయర్ రింగ్స్, పిచ్చి పిచ్చివి అంటే నాకు బిఫోర్ మ్యారేజ్ ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ డోర్ మ్యాట్లు నిన్న మొన్న ఆరేసినవి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది, మళ్ళీ తడిచిపోయాయిలేండి. అంటే ఇక్కడ తడవవు కానీ ఒలిపిరి ఏదో అంటారు కదండి, అలా కొట్టేసింది. ఇంకా కిచెన్ ఇది ఏమంటారు, ఇంకా ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ అయితే చేద్దాం అన్నట్లుగా ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి పెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ కూడా ఊరికి వెళ్తాం కదా అన్నట్లుగా నీట్గా అయితే క్లీన్ చేద్దాం అన్నట్లుగా ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ చేసి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఫైనల్గా ఇవన్నీ తీసేసి నీట్గా అయితే తుడిచేసానండి. ఇంకా ఇది చూడండి, ఇది గడ్డ కట్టిపోయిందండి ఫ్రిడ్జ్ అయితే. ఇదన్నీ అంటే మా హస్బెండ్ వెజిటేబుల్స్ అయిపోకముందే తీసుకొని అయితే వచ్చేస్తున్నాడు. ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేయక చాలా డేస్ అయింది. ఈరోజు ఎలాగైనా సరే క్లీన్ చేయాలన్నట్లుగా ముందు రోజు నైటే ఆఫ్ చేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఇలాగా మొత్తం అయిపోయింది. ఇంకా కరిగిపోయింది క్లాత్ అంతే, అది ఉంటుంది కదండి, మొత్తం కరిగిపోయింటే ఇంకా క్లీన్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి కొన్ని కడిగేసాను, ఇక్కడ బట్టలు కూడా వేసాను వాషింగ్ మిషన్లో. ఫైనల్గా చూసారు కదండి, ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా నీట్గా అయితే పెట్టేశాను ఫ్రిడ్జ్. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి.